హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 3, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 140 రూపాయలు టాప్ రేట్ పలికింది, 140 రూపీస్. సుగంధ్రాలు 80 రూపాయలు, 80 రూపీస్. సెంటర్లో చామంతి 170 రూపాయలు, 170 రూపీస్. బుల్లెట్ ఎల్లో చామంతి 110 రూపాయలు, 110 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 66 రూపాయలు, 66 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 65 రూపాయలు పలికాయి.